కదా, అది కూడా నివారణ అయ్యి అలా చేయటం పుట్టకి, అందుకే పుట్ట బంగారం అంటారు. ఆ పుట్ట బంగారాన్ని మనం ఇంట్లో ఉంచుకోవచ్చు. విశేషంగా ఈ పుట్ట బంగారాన్ని, పుట్టమట్టిని కొన్ని ఇళ్లల్లో మనకి వివాహాల టైంలో కానీ ఒడుగులు చేస్తారు కొందరిళ్లల్లో. ఆ ఒడుగులు టైంలో కానీ పాలకులు అని మూకుళ్ళు పెట్టి ముంతలు పెట్టి ఆ వాటిల్లో ఈ పుట్టమట్టిని అంటే ఈ పుట్ట బంగారాన్ని పోసి దాంట్లో నవధాన్యాలు పోసి ఆదిగా వాటిని నీళ్లు జల్లుతూ మంత్రోక్తంగా అట్లా తొమ్మిది రోజులు అలా ఉంచుతారు. ఆ మొలకలు ఎత్తటం అనేది ఒక చాలా విశేషమమ్మ. ఈ వివాహాలు మామూలుగా ఒడుగు కార్యక్రమాలు ఈ పుట్ట బంగారాన్ని మనం విశేషంగా ఇలా వాడుకోవటం అనేది కూడా చాలా గొప్పతనం.
అలాగే అమ్మగారు అమ్మగారు మరి మనం ముఖ్యంగా చూసినట్లయితే ఈ పుట్ట బంగారం అని చెప్పారు. చాలా మట్టుకు ఏంటంటే మనం చూసినట్లయితే ఈ నాగుల చవితి నాడు పూజలు చేస్తూ ఉంటారు. చాలా విధాలుగా ప్రత్యేక పూజలు అనేవి నాగమణి దేవతకి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
అవును,
ఈ నాగుల పంచమి నాడు గనక అసలు ఎలాంటి పూజలు చేస్తే గనక మనకు నాగ మన మన సర్పదోషం నుంచి కావచ్చు, ముఖ్యంగా కుజదోషం నుంచి కావచ్చు, ఇలా వీటన్నిటి నుంచి మనం ఎలా నివారణ పొందవచ్చు అమ్మగారు?
మంచిదమ్మా. మనం ఏవన్నా దోషాలున్నాయనే కాదండి, నాగుల చవితి పండగ అనేది మన సనాతన ధర్మంలో ఆదిగా అనాదిగా వస్తున్న ఒక మంచి ఆచారం. నాగుల చవితి కానీ, సుబ్రహ్మణ్య షష్ఠి కానీ, శ్రీ పంచమి కానీ, గరుడ పంచమి కానీ, నాగాలకు సంబంధించిన ఏ పండగలైనా కూడా మన సనాతన ధర్మంలో మనకి జీర్ణించుకున్న ఒక గొప్ప పండగ. ఈ నాగుల చవితి కోసం విశేషంగా సంవత్సర కాలం ఎదురు చూస్తూ ఉంటాం అన్నమాట, ఎప్పుడెప్పుడు వస్తుందని. ఉదయాన్నే ప్రాతకాలంలో లేచి యథావిధిగా స్నానాది కార్యక్రమాలు ముగించుకుని ఎప్పుడైనానమ్మా పదిన్నర పదకొండు లోపే నాగుల చవితి పండగని మనం ముగించుకోవటం అనేది మంచిది. నిట్ట మధ్యాహ్నం పూట ఈ నాగుల చవితికి సంబంధించిన పండగలు ఏవి మనం చేయటం అనేది అంత మంచి పద్ధతి కాదు. అభ్యంగన స్నానం చేసి మీరు ఇంట్లో కానీ లేతే ఏదైనా మీకు దగ్గరలో ఉన్న దేవాలయాలకు కానీ వెళ్ళి, లేకపోతే మీరు పల్లెటూరు వాతావరణంలో ఉంటే కనుక మీ చుట్టు చుట్టుపక్కల ఏదైనా పుట్టలు ఉన్నాయని గమనించుకొని మీరు అక్కడికి వెళ్ళి కానీ పై చెప్పుకున్న విధంగా మనం నాగారాధన చేసుకోవటం అనేది ఉత్తమోత్తమం. ఏదన్నా మీరు చేసుకోదలుచుకుంటే ఏదైనా బ్రాహ్మణుని నియమించుకునైనా చేసుకోవచ్చు, మీకు మీకు మీరుగా కూడా చేసుకోవచ్చు. ఆ రోజున మీరు యథావిధిగా మీరు ఉపవాసం ఉండి ఈ నాగాలకు సంబంధించిన పూజలన్నీ మీరు నిర్వహించుకుని, మీరు ఏ సంకల్పానికైతే దేని కొరకైతే మీరు నాగారాధన చేసుకుంటున్నారో అది సంకల్పం చెప్పుకుని కుటుంబ పరంగా కానీ లేకపోతే వ్యక్తిగా మీరు ఎవరికి వారు కానీ ఈ నాగారాధన చేసుకోవటం అనేది మంచిది. ఒకవేళ నాగపూజ అయిన తర్వాత మధ్యాహ్నం కనుక మీరు మడితో భోజనం చేసి, అంటే ఆ రోజున తరి తరిగి అంటే కత్తిపీటతో తరిగిన కూరలు తినకుండా చేత్తో ఒలుచుకున్న కూరని తిని ఏకభుక్తం ఉండాలి. మధ్యాహ్నం కనుక భోజనం చేసినట్టయితే సాయంత్రం ఏదైనా తేలిగ్గా పాలు పళ్ళతో మీరు ఉపవాసం ఉండి చాప వేసుకుని కిందే నిద్ర చేయటం అనేది మంచి పద్ధతి. ఒకవేళ మీరు పగలల్లా గనక ఉపవాసం ఉన్నట్టయితే రాత్రికి మీరు మళ్ళీ కొద్దిగా ఇంట్లోనే మీరు మీ దేవతా మందిరంలో పూజ చేసుకుని దీపం పెట్టుకుని సాయంత్రం భోజనం చేయటం అనేది మంచి పద్ధతి అమ్మ.
అలాగే అమ్మగారు. అమ్మగారు మరి ముఖ్యంగా ఈ నాగదేవికి మనం సమర్పించవలసిన పూలు అని ఏ అసలు ఏ పూలతో పూజించవచ్చు అమ్మగారిని?
పూలు అన్నీ పూజించుకోవచ్చు. కాకపోతే అంటే నాగాలకి విశేషంగా సువాసనాభరితమైన పూలు అంటే సంపెంగులు కానీ, మల్లెలు, విరజాజులు అట్లా. అలా తర్వాత మనకి కొన్ని చోట్ల ఏంటంటే పొదల్లో దొరుకుతుంటాయి, వాటిని ఏమంటారంటే పున్నాయి పూలు కానీ అలాంటివి కూడా మనం ఈ నాగాలకి విశేషంగా ఏదైనా సువాసనాభరితమైన పూలని మన నాగాలకి పూజ చేసుకోవచ్చు.
అలాగే అమ్మగారు. మరి అమ్మగారు నైవేద్యం గురించి కూడా తెలియజేస్తారు అమ్మగారు. అసలు ఏ విధమైన నైవేద్యం అనేది సమర్పించవచ్చు నాగదేవికి?
మంచిదండి. విశేషంగా మీరు ఏదైనా పిండి వంటలు చేసి విశేషంగా పెట్టుకోవచ్చు. తర్వాత ఏంటంటే తెల్ల నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిరిని విశేషంగా స్వామికి నైవేద్యం పెట్టడం అనేది మనం చాలా విశేషం అమ్మ.
అలాగే అమ్మగారు. అమ్మగారు మరి ముఖ్యంగా మనం చూసినట్లయితే చివరిగా ఏంటంటే అసలు ఈ నాగ శక్తికి ఉన్న ప్రాముఖ్యత చెప్పారు, ముఖ్యంగా సర్పదోషాలు అంటే ఏంటో చెప్పారు. మరి ఈ నాగుల చవితి నాడు చేయకూడని పనులు ఏమిటి అమ్మగారు?
అంటే మాంసం తింటము, ఎవరైనా మందు అలవాటు ఉంటే మందు తాగకుండా ఉండటము, తర్వాత కోడిగుడ్డు తింటము, చిన్నుల్లిపాయి పెద్దల్లిపాయి తినకుండా ఉండటం అనేది ఈ నియమం.
అలాగే అమ్మగారు. అమ్మ మరి ఈ సంతానం లేని వారు దంపతులు అసలు ఎటువంటి ఆచరిస్తే ఈ సంతానం అనేది కలుగుతుందని చెప్పవచ్చు?
మంచి విషయం అమ్మ. ప్రపంచవ్యాప్తంగా నాకు తెలిసి సంతానం లేని దంపతులు ఎంతోమంది ఉన్నారు. రీసెంట్గా ఒక దేవాలయంలో గరుడ పొంగలి అని పెట్టడం జరిగింది. ఆ గరుడ పొంగలి తినటానికి సంతానం లేని అనేక మంది దంపతులు అక్కడికి రావటం విశేషంగా జరిగింది. ఆ యొక్క వీడియో నేను చూసినప్పుడు అనిపించింది అనమాట, ప్రపంచంలో ఇంతమంది సంతానం లేక బాధపడుతున్నారా, ఇబ్బంది పడుతున్నారా అని. నాకు కూడా స్వానుభవమే అమ్మా.